షాప్ కాడికి పోతున్నా, ఏం కూరగాయలు తెమ్మంటావు?
ఇంతకీ నువ్వేం కూరగాయలు తీసుకొద్దాం అనుకుంటున్నావు?
గోకరకాయదేనా?
గోకరకాయ తింటే గోకుడు వస్తుంది, గోకరకాయ వద్దు.
వంకాయదేనా మరి?
వంకాయ తింటే వాంతుకొస్తుంది, వంకాయ వద్దు.
పప్పుదేనా మరి?
పప్పు తింటే పిత్తులు వస్తుంది, పప్పు వద్దు.
బీరకాయదేనా మరి?
బీరకాయ తింటే బొర్ర వస్తుంది, బీరకాయ వద్దు.
సిక్కుడుకాయదేనా మరి?
చిక్కుడుకాయ తింటే చిరాకు లేస్తుంది, చిక్కుడుకాయ వద్దు.
కొత్తిమీరదేనా మరి?
కొత్తిమీర తింటే కోపం వస్తుంది, కొత్తిమీర వద్దు.
దొండకాయదేనా మరి?
దొండకాయ తింటే దొడ్డికెడుతుంది, దొండకాయ వద్దు.
దోసకాయదేనా మరి?
దోసకాయ తింటే దొడ్డుగా అవుతారు, దోసకాయ వద్దు.
కాకరకాయదేనా మరి?
కాకరకాయ తింటే కర్రగా అవుతారు, కాకరకాయ వద్దు.
బెండకాయదేనా మరి?
బెండకాయ తింటే బెందులు వస్తాయి, బెండకాయ వద్దు.
ఆనకాయదేనా మరి?
ఆనకాయ తింటే ఆకలే కాదు, ఆనకాయ వద్దు.
పొట్లకాయదేనా మరి?
పొట్లకాయ తింటే పిచ్చిలేస్తుంది, పొట్లకాయ వద్దు.
ఉల్లిగడ్డదేనా మరి?
ఉల్లిగడ్డ తింటే ఊక ఊక ఉచ్చొస్తుంది, ఉల్లిగడ్డ వద్దు.
శామగడ్డదేనా మరి?
శమగడ్డ తింటే చెమట వస్తుంది, శమగడ్డ వద్దు.
ఆకుకూరలేనా మరి?
ఆకుకూరలు తింటే ఆయాసం వస్తుంది, ఆకుకూరలు వద్దు.
ములక్కాయదేనా మరి?
మునక్కాయ తింటే మూడొస్తుంది, మునక్కాయ వద్దు.
కోడిగుడ్లు తినానే మరి?
గుడ్లు తింటే కడుపులో గుడగుడ అంటది, గుడ్లు వద్దు.
మరి ఏం తెమ్మంటావే? నువ్వే చెప్పు. ఏం చెప్పినా కానీ వద్దు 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 అంటున్నావు.
కుందేలు కూర కమ్మ ఉంటది, కుందేలు కూర తీసుకురా పో.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
హాయ్ దోస్తులు, అందరు నమస్కారం. ఇగో ఇదే మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో కామెంట్ చేయండి. Thank you for watching. నమస్తే.